హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ rasam. ఈ rasam ఏదైనా ఫ్రై కర్రీస్లోకి కాంబినేషన్గా అయినా, లేకపోతే ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడైనా ఇలా సింపుల్గా rasam చేసి చూడండి, అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా గిన్నెలోకి ఒక నిమ్మకాయ సైజంతా చింతపండును తీసుకోవాలి. ఇందులోకి కొన్ని వాటర్ పోసి ఈ చింతపండును ఒకసారి కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు మునిగే వరకు వాటర్ పోసి దీన్ని ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. ఈ చింతపండు నానేలోపు ఈ రసంలోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, పావు స్పూన్ మెంతులు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ ధనియాలు, 4 ఎండుమిర్చీలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక వీటిని పక్కకు పెట్టుకోవాలి. 10 నిమిషాలు నానిన తర్వాత ఈ చింతపండుని ఇలా చేత్తో పిసుక్కుంటూ రసంని, ఈ చింతపండు తొక్కల్ని వేరు చేయాలి. చూడండి, ఈ విధంగా చింతపండు రసంని ప్రిపేర్ చేసుకున్నాక ఇందులోకి కట్ చేసిన ఒక పెద్ద టమాటా ముక్కల్ని, అలాగే కొద్దిగా కొత్తిమీరని వేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు rasam టమాటా ముక్కలు అంత బాగా కలిసేలా చేత్తో ఇలా పిసుక్కుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకున్నాక దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 2 పావుల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పావు స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. ఆవాలు చిటపటమన్నాక ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, ముందుగా మిక్సీ పట్టి పెట్టిన మసాలా మిశ్రమం, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అంత బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టిన చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ని మీరు తినే పులుపుకు తగ్గట్టుగా మీరు వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడంతా ఒకసారి కలుపుకొని ఈ రసంని 2 నుంచి 3 నిమిషాలు ఈ విధంగా మరిగించుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకుని అండ్ చాలా టేస్టీగా ఉండే rasam రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.